Bank of Baroda main branch Guntur వారు ఈ వేలం ద్వారా ఆస్తి అమ్మకపు ప్రకటన ఇస్తున్నారు. ఆసక్తి కలవారు గమనించగలరు. ఈ వేలంలో ఉన్న ఆస్తి వివరాలు ఈ విధంగా ఉన్నాయి. గుంటూరు జిల్లా నల్లపాడు పరిధిలో సర్వే నంబర్ 606లోని 3 ఎకరముల 49 సెంట్లలో శ్రీలక్ష్మి కాటన్ ట్రేడర్స్ మరియు శ్రీ వెంకటేశ్వర ఎంటర్ప్రైజెస్ కి చెందిన ఇండస్ట్రియల్ భూమి మరియు భవనములు అమ్మకమునకు కలవు. రిజర్వు ధర 12,05,20,245 రూపాయలు. ధరావత్తు
1,20,52,024 రూపాయలు.
బిడ్ పెంపుదల 20,000 రూపాయలు. ఆసక్తి కలవారు ఈ ఆస్తిని సెప్టెంబర్ 6వ తేదీ 2025 ఉదయం 11 గంటల నుంచి సాయంత్రం 6 గంటల లోపు తనిఖీ చేసుకోవచ్చును. ఈ వేలం సెప్టెంబర్ 9, 2025 మధ్యాహ్నం 2 గంటల నుండి సాయంత్రం 6 గంటల వరకు జరుగును. పూర్తి వివరాలకి సంప్రదించండి Bank of Baroda main branch Guntur. Cell number 8977513906.
AP ECET మూడో విడత కౌన్సిలింగ్ పై సస్పెన్స్ నెలకొంది. రాష్ట్ర ప్రభుత్వం కీలక నిర్ణయం తీసుకునే అవకాశం ఉందని అటు ఇంజనీరింగ్ కాలేజీలు విద్యార్థులు ఆసక్తిగా ఎదురుచూస్తున్నారు. ఆంధ్రప్రదేశ్ లో AP ECET admission లో మరో విడత కౌన్సిలింగ్ చేపట్టాలా అనే అంశంపై ఉన్నత విద్యా మండలి అతి త్వరలో కీలక నిర్ణయం తీసుకోనుంది. ఇప్పటికే 2 విడతలు పూర్తవగా ఇంకా వేల సంఖ్యలో సీట్లు ఖాళీగా ఉండటంతో విద్యార్థులు ఎదురుచూస్తున్నారు. గతంలో కూడా ఈ సమస్య ఉంది. అయితే ఈ సంవత్సరం సిఎస్సి బ్రాంచ్ లో సీట్లు పెరగడంతో పాటు కొన్ని యూనివర్సిటీల్లాగా కాలేజీలు మారాయి. విద్యార్థులంతా అదే వైపు ఆకర్షితులయ్యారు. ఫలితంగా ఈఎస్సీ, ట్రిపుల్ ఈ, మెకానికల్, సివిల్ వంటి ఇతర ప్రధాన బ్రాంచుల్లో కొన్ని సీట్లు ఖాళీగా మిగిలిపోయాయి. అదనంగా కొంతమంది విద్యార్థులు ఇప్పటికే పొందిన సీట్లను మార్చుకోవాలని కోరుకుంటూ ఉండడంతో మరో విడత కౌన్సిలింగ్ తప్పనిసరిగా నిర్వహించాలని విద్యార్థులు తల్లిదండ్రులు భావిస్తున్నారు. ఇదిలా ఉంటే చాలా మంది విద్యార్థులు సిఎస్సిలోనే ఉద్యోగాలు ఉంటాయి, మిగతా బ్రాంచ్లకు అవకాశాలు తక్కువ అనే అభిప్రాయం కలిగి ఉన్నారు. అయితే నిపుణులు ఇది ఒక అపోహ మాత్రమేనని చెబుతున్నారు. వాస్తవానికి ఈఎస్సికి 5G mobile chips, semi conductor పరిశ్రమలో విపరీతమైన డిమాండ్ ఉంది. క్వాల్కమ్, ఇంటెల్, సామ్సంగ్ వంటి గ్లోబల్ కంపెనీలు పెద్ద ఎత్తున నియామకాలు చేస్తున్నాయి. ట్రిపుల్ ఈకి సౌరశక్తి, విండ్ ఎనర్జీ, ఈవీ రంగాల్లో విస్తృతమైన అవకాశాలు ఉన్నాయి. ఎన్టీపీసీ, టాటా పవర్, సైమెన్స్ వంటి సంస్థలు నిరంతరం నియామకాలు చేస్తున్నాయి. ఇక మెకానికల్ కూడా ఈవీ టెక్నాలజీ, రోబోటిక్స్, ఏరోస్పేస్ రంగంలో డిమాండ్ పెరుగుతోంది. ఇస్రో, డిఆర్డీఓ, టాటా మోటార్స్, BHEL వంటి సంస్థలు మెకానికల్ ఇంజనీర్లను విస్తృతంగా నియమిస్తున్నాయి. ఇదే రీతిలో సివిల్ ఇంజనీరింగ్ కూడా దేశ అభివృద్ధికి పునాదిగా నిలుస్తోంది. మెట్రోలు, రోడ్లు, డ్యాంలు, స్మార్ట్ సిటీల నిర్మాణంలో సివిల్ ఇంజనీర్ల అవసరం ఎప్పటికీ ఉంటుంది. L&T, Adani infra, GMR వంటి కంపెనీలు తరచుగా నియామకాలు చేస్తున్నాయి. ఇలాంటి కోర్సులపై అవగాహన ఎంతైనా అవసరం. ఉదాహరణకు ప్రపంచ స్థాయి టెక్ దిగ్గజాలకు నాయకత్వం వహిస్తున్న సీఈఓలలో చాలా మంది కంప్యూటర్ సైన్స్ బ్యాక్గ్రౌండ్ కి చెందినవారు car. Satya Nadella electrical engineering, Sundar Pichai metallurgical engineering, Arvind Krishna electronic and communication, N Chandrasekaran mechanical engineering లాంటి కోర్సులు చేశారు. ఇలాంటి వాస్తవాలు విద్యార్థులు స్పష్టంగా తెలుసుకోవాలి. మొత్తం మీద ఉన్నత విద్యామండలి సమావేశమై మూడో విడత కౌన్సిలింగ్ నిర్వహించాలా అనే అంశంపై చర్చించనున్నట్లు సమాచారం. ఒకవేళ గ్రీన్ సిగ్నల్ ఇస్తే విద్యార్థులకు వెబ్ ఆప్షన్స్ మళ్లీ ఓపెన్ అవుతాయి.
సీటు మార్పు కోరుకునే వారికి, ఇంకా సీటు పొందని వారికి ఇది ఒక మంచి అవకాశం కానుంది. ఇందులో మరో కోణం ఏమిటంటే, ప్రైవేట్ ఇంజనీరింగ్ కాలేజీల పరిస్థితి ఆందోళనకరంగానే ఉంది. ఇప్పటి వరకు ప్రభుత్వం విడుదల చేయని ఫీజు రియంబర్స్మెంట్ కారణంగా అనేక కాలేజీలు ఆర్థికంగా ఇబ్బందులు ఎదుర్కొంటున్నాయి. లెక్చరర్ల జీతాలు చెల్లించకపోవడం, ఖాళీగా ఉన్న సీట్ల వల్ల అదనపు ఒత్తిడి పెరగడం వంటి సమస్యలు మరింత భారమవుతున్నాయి. అటు ప్రభుత్వాన్ని అడగలేక, ఇటు జీతాలు చెల్లించలేక ఇబ్బంది పడుతున్నామని కాలేజ్ యాజమాన్యాలు ఆందోళన చెందుతున్నాయి. ప్రభుత్వం త్వరగా ఫీజు రియంబర్స్మెంట్ నిధులు కాలేజీలకు విడుదల చేస్తే ఆర్థిక ఇబ్బందులు లేకుండా సాగుతుందని అంటున్నారు. AP ECET కౌన్సిలింగ్ మూడో విడతపై నేటి నిర్ణయం విద్యార్థులు, కాలేజీలు రెండింటికి కీలకంగా మారనుంది. విద్యార్థులు బ్రాంచ్ ఎంపికలలో కేవలం సిఎస్కి పరిమితం కాకుండా ఇతర రంగాలలో ఉన్న అవకాశాలను అర్థం చేసుకోవాలి. మరోవైపు కాలేజీలు ఎదుర్కొంటున్న ఆర్థిక ఇబ్బందులపై ప్రభుత్వం తక్షణ చర్యలు తీసుకుంటే ఇంజనీరింగ్ విద్యా వ్యవస్థలో సమతుల్యత ఏర్పడుతుందని నిపుణులు సూచిస్తున్నారు.